Thank you very much. పటాకులు పెట్టినందుకు thank you, thank you, I'm grateful. పటాకులు పెట్టినందుకు. వద్దన్నా, ఎందుకన్నా ఇవన్నీ? మనకు వర్క్ కావాలా? ముందు ఆల్రెడీ చేసేసినారే, ఆల్రెడీ వేసేసినారే. నేనే కొట్టేదా? ఏం చేయాలి నేను ఇప్పుడు?
అన్న అన్న కొద్ది సైడ్ అన్న.
పని అన్న, మనీ అన్న.
అన్న వెనక్కి అన్న.
మీరు బ్యాక్ వెళ్ళండి కదండి, ఆ సైడ్ వెళ్ళండి. ఓకే.
కొడుతున్నా.
ఎమ్మెల్యే మాధవి యొక్క నాయకత్వం.
ఏంది నాయకత్వం? పని కానీ
బ్యాక్ రండి సార్, బ్యాక్ రండి, అందరు కనిపిస్తారు.
ఆడపిల్లలు ఉన్నారు, కూర్చోండి అన్నా.
రండమ్మా.
అన్ని.
అన్న ఈ మూడు ఎయిని అన్న ముందు ఇది ఫినిష్ చేసేసి మన విజయంగా ఇట్లా అనుకొని మళ్ళీ నెక్స్ట్ ప్రోడక్ట్ వెళ్ళిపోదాం. ఇప్పుడున్న కడప పరిస్థితి తెలిసి కూడా మీరు మమ్మల్ని ఆ ఇన్ఛార్జ్ ఫస్ట్ ప్రజల గురించి ఆలోచించకుండా తన ఇంట్లో అన్నం ఉందా లేదా గురించి. అదే అన్న, అదే చేస్తూ ఉన్నాము, అదే చేస్తున్నాము. ఎక్కడ హైయెస్ట్ ప్రయారిటీ ఉందో అక్కడ పెట్టుకున్నాము. కొన్ని చోట్ల అసలే లేవన్నా. ఈడ కూడా ఈ కాలనీలో కూడా చాలా అధ్వానంగా ఉంది. Because ఇవన్నీ న్యూలీ డెవలప్డ్ అవడం వల్ల ఇక్కడ కొంచెం సరిగ్గా ఫోకస్
వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా ఈ డివిజన్లో ప్రముఖంగా 5 రోడ్లు ఈ మంత్లోనే స్టార్ట్ చేస్తాము. నెక్స్ట్ మంత్లో అభివృద్ధి అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది. ఖచ్చితంగా 6 నెలల్లో అన్ని రోడ్లు కంప్లీట్ చేయగలమని మేడం గారి ఆశీస్సుతో.
ఇది ఎంత లెంత్ ఉందన్నా, ఎంత ఖర్చు అవుతుంది?
239 మీటర్స్ ఉంది, 17 lakhs work ఇది. 9% లెస్ కేజ్ అనేది ఉంది. కానీ ఎక్కడ క్వాంటిటీ కానీ క్వాలిటీ మెటీరియల్ కానీ అన్నీ అభివృద్ధి సైడ్ వాడడం జరుగుతుంది. మిగతా రోడ్ల విషయంలో కూడా మార్పు ఊహాజనితంగా జరుగుతాయి ఖచ్చితంగా. అక్కడ 5-6 రోడ్లు కూడా నెక్స్ట్ మంతే జరిగిపోతాయి కార్యక్రమాలు. ఓకే.